పరలోక రాజ్యంలోకి చేరేవాడైనా పరలోక రాజ్యాన్ని కట్టాలన్నా ఏం కావాలి? దీన మనస్సే కావాలి, విరిగి నలిగిన మనస్సే కావాలి. కొంతమంది సేవకులు సంఘాలు కట్టాలని చాలా తపన పడతారు, కానీ దీన మనసును సాధన చేయరు. అందుకే వారి వల్ల కాదు. కొంతమంది చర్చికి వచ్చేవాళ్ళు యేసుక్రీస్తు రాజ్యంలోకి చేరాలనుకుంటారు, కానీ దీన మనసు కలిగి తమ పాపాలు ఒప్పుకొని బాప్తీసం పొందరు. బాప్తీసం పొందేవాడెవరు? దీనుడు. అయ్యా నన్ను నేను రక్షించుకోలేనయ్యా ఏసయ్యా, నేను నీ రెక్కల నీడకు వస్తున్నాను, నన్ను నీ రక్తంతో కడుగయ్యా, నా పాపాలన్నీ కడుగయ్యా, నువ్వు రక్షించకపోతే నాకు దిక్కు లేదయ్యా అన్న దీనులకే రక్షణ. వాళ్లే చేరతారు పరలోక రాజ్యం. ఒక్కొక్కడు అంటుంటాడు రోడ్డు మీద నిల్చొని, రారాదు నువ్వు కూడా చర్చి కంటే, చర్చియా అదంతా పాపం చేసే వాళ్ళకిలే, నాకు కాదు, మీలాంటి పాపులు పోతారు, నేను బాగులే పో అంటాడు. అంటే వాడి ఫీలింగ్ ఏంది? వాడు పాపి కాదని పుణ్యాత్ముడు అన్నమాట. ఎవరోడు చూడు, వాడి గర్వం చూడు. ఇప్పుడు రక్షణ ఎవరికి దక్కుతుంది? అయ్యా నేను పాపినయ్యా ప్రవ్వా అనుకుని వచ్చినోడికి, ఆ దీనుడికి దక్కుతుంది. నేను అంత పాపినేం కాదులే, నేనేం పెద్ద పెద్ద పాపాలు చేయలేదులే అన్నోడికల్లా రేపు పెళ్ళయింది ఒక్కొక్కడికి, రేపు మోగిద్ది బ్యాండ్ మేళం. దేవునికి స్తోత్రం. ఒరే రారా మంచోడు, అదారా పరిశుద్ధుడు, అదా నీ బతుకు చెప్తాదా అంటాడు రేపు. అందుకని దేవుడి దగ్గరికి వచ్చి నేను అంత మంచోడిని, నేను ఎంత మంచోడిని, నేను అంతమందికి దానం చేశాను, ఎంతమందికి ధర్మం చేశానని ఇవన్నీ ఎగస్టాలు చెప్పొద్దు. నోరు మూసుకొని నేను దీనుణ్ణి ప్రభువా అని సాష్టాంగపడు, నువ్వు తప్ప నాకు దిక్కు లేదు అను బయటికి తీసుకొస్తాడు. స్తోత్రం. తన నీతి క్రియలను గూర్చి అతిశయపడే ఒక విశ్వాసికి ఒక దర్శనం వచ్చిందంట. ఈ విశ్వాసి ఫీలింగ్ ఏందో తెలుసా? ఆడు చేసే మంచి పనులన్నీ తెగమెచ్చుకుంటుంటాడు. నేను ఎంత మంచోడిని, నేను అంత మంచోడిని, నేను ఎంతమందికి చేశాను, అంతమందికి చేశాను, ఓ తెగమెచ్చుకుంటుంటాడు. వాని నీతి క్రియల మీద వాడికి బాగా కాన్ఫిడెన్స్. ఓ రోజు నిద్రపోతున్నాడు, ఓ దర్శనం వచ్చింది. చెప్పమంటారా, ప్రార్థన చేయమంటారా? ఎయిత్ బాగా ఇంట్రెస్టింగ్ వింటారు. దర్శనం వచ్చింది. ఆ దర్శనంలో పరలోకపు ద్వారం కనపడుతుంది. పరలోకపు ద్వారం. ఆ ద్వారం ముందు ఒక దేవదూత కూర్చొని ఉన్నాడు. ఆయన ముందు ఒక పుస్తకం తెరిచింది, ఆయన చేతిలో ఒక కలం ఉంది.
కొంతమంది వెళ్తున్నారు అందులోకి. మనోడు వంతు వచ్చింది, మనోడు కూడా పోవాలి లోపలికి. చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావు అన్నాడు దూత. నా నీతి క్రియలు అన్నాడు వీడు సహోదరుడు, నా నీతి క్రియలు అన్నాడు. సరే చెప్పు, 100 మార్కులు రావాలి. నువ్వేమేం మంచి పనులు చేసావో, ఏమేమి నీతి క్రియలు చేసావో, నీ మంచి కార్యాలన్నీ చెప్పు, నేను మార్కులు వేస్తూ ఉంటా. 100 పూర్తయితే నీకు ఆ ద్వారం తెరుచుకుంటుంది, 100 పూర్తయితే ద్వారం తెరుచుకుంటుంది, లేదా తెరుచుకోదు అన్నాడు. వీడి ఫీలింగ్ ఏంది, ఓ బోల్డ్ అని చేశాక మంచి పనులని, నేను <clears throat> అనాథలకు సాయం చేశాను అన్నాడు. ఎన్నిసార్లు చేసి ఉంటావు? దాదాపు చాలాసార్లు చేశాను, సుమారు ఎన్నిసార్లు చేశా, 5 అన్నాడు. 5 మార్కులు. నేను బీదలకి చేయి చాపి సహాయం చేశాను, సహాయాలు 5, 10. నా కుటుంబాన్ని బాగా చూసుకున్నాను. కుటుంబాన్ని చూసుకుంటే మార్కులు ఎందుకు వేయాలి? నువ్వు అన్న కుటుంబం, నీ కట్టుకున్న కుటుంబం కాబట్టి నువ్వు చూడాలి. ఎవడు చూస్తాడు మరి? దానికి మార్కులు ఏం లేవు. అదేంది ఫ్యామిలీని చూసుకున్నాగా, నీ ఫ్యామిలీని చూసుకున్నావా, నీ పిల్లల్ని, నీ భార్యని, కుటుంబాన్ని, దానికే మార్కులు ఉండవా? ఏం ఉండవు. క్రమం తప్పకుండా చర్చికి పోయేవాడిని ఆదివారం ఆదివారం ఎట్టి పరిస్థితుల్లో. ఇంకొక 5, 15. కొంతమందికి అప్పుడప్పుడు బట్టలు ఇచ్చా వస్త్రహీనులకి. ఎన్నిసార్లు ఇచ్చి ఉంటావు? ఎన్నిసార్లు అంటే పండగలకి పబ్బాలకి ఇచ్చాను, బాగానే ఇచ్చా, ఎక్కువసార్లే ఇచ్చా. సరే పో, వాటికి కూడా ఒక 3 వేస్తున్నావు పో అన్నాడు. 18? వామ్ము, 100 ఎప్పుడు కావాలా? గుర్తు చేసుకో ఇంకేమన్నా ఉంటే. కొంతమంది చదువుకుంటానంటే డబ్బు సాయం చేశా. చదువుకునే వాళ్ళు హెల్ప్ చేసావా? ఎంతమందికి చేసి ఉంటావు? ఎంతమంది కంటే ఎక్కువ చేయలేదులే, కొంతమందికి చేశాను. సరేలే, లైఫ్లు జీవితాలు ఇచ్చావు, రైట్. దానికి 5 వేస్తున్నా పో. 18 5 23. ఇక ఎన్ని ఆలోచించినా ఏం రావట్లా. మరి ఒకసారి బస్ స్టాండింగ్ దగ్గర ఒక ఆయనకి పర్సు పోతే డబ్బులు ఇచ్చా. అట్ట ఎంతమందికి ఇచ్చావు? అట్ట కనీసం నలుగురు ఐదుగురు కన్నా ఇచ్చి ఉంటాను. అవునా, సరే 2 మార్కులు వేస్తాను. ఏందండి మరి దారుణంగా వేస్తున్నా ఏందండి మార్కులు? ఇట్టయితే ఆ తలుపు ఎప్పుడు తెరుచుకోవాలి, నేను ఎప్పుడు లోపల పోవాలి?
మరి నువ్వు చేసిన దాన్ని ఎత్తు వెయిట్ని బట్టి ఇక్కడ ఉంటుంది మార్కు. చెప్పు, 20 ఎన్ని వచ్చినాయి మొత్తం? 25 వచ్చినాయి. అమ్మో ఇంకా 75 రావాలిగా, చేసి నేను అయిపోయినాయిగా. అయ్యా ఇవన్నీ కాదు కానీ నీకు దండం పెడతా. ఇప్పుడు గుర్తొచ్చింది మా శాలెమ్మన్న చెప్పిన మాట, ఆయనకి తన దైవజనుడు చెప్పిన మాట గుర్తొచ్చింది. ఇవన్నీ ఎన్ని చెప్పినా మన నీతి క్రియలన్నీ అక్కడ మురికి గుడ్డలు. కృప కృప అనే మాట గుర్తొచ్చింది. అయ్యా నా నీతి క్రియలు ఇవన్నీ కాదు, వాటిని బట్టి నేనేదో అనుకున్నాను కానీ అవన్నీ కాదు, కానీ యేసయ్య కృపయే నాకు దిక్కయ్యా అన్నాడు. నా నీతి క్రియలతో నేను ఆయన ముందు ఫిట్ అవ్వాలంటే కాదు, అన్ఫిట్ అవుతాను. ఇక నాకు ఏదన్నా నేను పరలోకం చేరాలంటే ఆయన కృపేనయ్యా, ఆయన రక్తమే అన్నాడు. ఈ మాట ఇతనితో అంటున్నాడు దూతతో. దన్మని డోర్ ఓపెన్ అయిపోయింది, పళ్ళు తెరుచుకుంది తలుపు. యేసయ్య కృపే, నాదేమి లేదని ఎప్పుడైతే దీన మనసు కలిగి అన్నాడో అప్పుడు ద్వారం ఓపెన్ అయిపోయింది, ఇక రమ్మని. అప్పుడు దూత అన్నాడు, దేబ్రే ముఖం వేసుకుని సుత్తి అంతా చెబుతున్నావు, ఇవన్నీ చలామణి అవుతాయి అనుకుంటున్నావా? ఇవన్నీ ఈ మొక్క ముందు చెప్పాలా? నీ అహంకారం, నేను అంత మంచోడిని ఇంత మంచోడిని, నీ మంచి పనులన్నీ మురికి గుడ్డలు, ఈ జల్లవేడ వస్తే గీస్తే వాటికి కొంచెం బహుమానాలు వస్తాయి, కానీ నువ్వు పరలోక రాజ్యంలో అడుగు పెట్టాలంటే ఆయన కృప కావాలరా పిచ్చోడపో అన్నాడు. ఏం కావాలి?